telangana పోలీసులు వినూత్నంగా ఆలోచించారు. అందరూ టెక్నాలజీని వాడుతున్న తరుణంలో పోలీసులు పక్షులను ఉపయోగించి నేరాలను నియంత్రించాలని కొత్తగా ప్రయత్నం చేశారు. అనుమానాస్పదంగా ఆకాశంలో చక్కర్లు కొట్టే డ్రోన్స్ను నిలువరించేందుకు telangana పోలీసులు గద్దలను సిద్ధం చేస్తున్నారు. అనుమానాస్పదంగా ఆకాశంలో చక్కర్లు కొట్టే డ్రోన్స్ను అడ్డుకునేందుకు ఈగల్ స్క్వాడ్ ఏర్పాటు చేస్తున్నారు telangana పోలీసులు. త్వరలోనే ఈగల్ స్క్వాడ్ అందుబాటులోకి తీసుకురానున్నారు. వివిఐపి సందర్శనలు, బహిరంగ కార్యక్రమాల్లో భద్రతను పెంచేందుకు శిక్షణ పొందిన ఈ గద్దలు నిఘా ఉంచుతాయని వెల్లడించారు. డ్రోన్లను డేగలు పసిగట్టేలా telangana police స్పెషల్ టీం 3 ఏళ్ల నుంచి 2 ప్రత్యేక డేగలకు శిక్షణ ఇస్తోంది. ఆకాశంలో ఎగిరే శత్రుల డ్రోన్లను గుర్తించి వాటిని నాశనం చేసేందుకు ఈ డేగలకు ప్రత్యేక శిక్షణ ఇచ్చారు. ఆ 2 డేగలు ఇప్పుడు డ్రోన్స్లను కనిపెట్టే పనిలో ఉన్నాయి. ఆకాశంలో ఏదైనా అనుమానాస్పదంగా కనిపిస్తే దాడి చేసి ధ్వంసం చేసేందుకు సిద్ధమయ్యాయి. హైదరాబాద్ శివార్లలోని మొయినాబాద్లోని Integrated Intelligence Training Academy IITA senior IPS అధికారులతో కలిసి Director General of Police Ravi Gupta Alakar eagles ను ప్రత్యేకంగా పరీక్షించారు. ఇద్దరు నిపుణులు 2 డేగలకు శిక్షణ ఇచ్చారని పోలీసులు చెబుతున్నారు. దేశంలో ఇలాంటివి ఎవరికీ లేవని అన్నారు. ప్రపంచంలో ఇలాంటి డేగలు ఒక్క నెదర్లాండ్స్లోనే ఉన్నాయని చెబుతున్నారు. జూలై 2020లో telangana పోలీసులు ఈగల్ స్క్వాడ్తో ప్రయోగాలు చేయాలని నిర్ణయించుకున్నారు. ప్రాజెక్టు చేసేందుకు నిధులు మంజూరు చేయాలని కోరుతూ హోంశాఖకు, ఆర్థిక శాఖకు లేఖ రాశారు. ఈ ప్రతిపాదనకు ప్రభుత్వం వెంటనే ఆమోదం తెలపడంతో అప్పటి నుంచి ఈగల్స్కు శిక్షణ ఇస్తున్నామని పోలీసులు చెప్పారు. 3 నెలల వయసున్న గ్రద్దలను తొలుత శిక్షణలో చేర్చినట్లు పోలీసు వర్గాలు తెలిపాయి. స్థానిక హైదరాబాదీ మహమ్మద్ ఫరీద్, కోల్కతాకు చెందిన మరో ఆసక్తిగల పక్షులు శిక్షకుడు అబీర్ భండారిని ప్రాజెక్ట్ కోసం నియమించారు.